అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు శక్తివంతమైన రోజు కదండి, 888 పోర్టల్ డే అన్నమాట. రేపు 26వ తేదీ చాలా శక్తివంతమైన రోజు. అన్ని యాడ్ చేసుకున్నట్లయితే 888 అయితే వస్తుందండి. ఇంత శక్తివంతమైన రోజున మీరు ఈ శక్తివంతమైన Switchwordని ఒక 8 సార్లు రాసుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా కానీ 24 గంటల్లో తీరిపోతుందన్నమాట. తప్పకుండా నమ్మి నమ్మకంతో ఈ Switchwordని రాసుకోండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. మరి Switchwordలు, ఏంజిల్ నెంబర్స్ ఇవి రాసుకోవడానికి మాత్రం మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదనమాట. అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, ఇంకా కూడా నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఏమాత్రం దిగులు పడకుండా, అస్సలు అధైర్యపడకుండా ఈ Switchwordని ఒక 8 సార్లు అండి, అంటే 888 కదండి, ఈ పోర్టల్ డే రోజు మీరు 8 సార్లు కనుక మీరు ఈ Switchwordని రాసుకున్నా లేదా చెప్పుకున్నా, ఈ టైం అనే కాదండి, ఈ రోజు పొద్దున నుంచి అంటే రేపు పొద్దున మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మీకు వీలైతే పొద్దున 8:08 లేదంటే రాత్రి 8:08 స్టార్ట్ చేసి చూడండి. డెఫినెట్గా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరు నమ్మి నమ్మకంతో అమ్మవారిని పూజిస్తూ అమ్మవారికి మీ సమస్య, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకొని తర్వాత మీరు ఈ Switchwordని అయితే రాసుకోండి అన్నమాట. ఈ Switchword రాసుకోవడానికి ఒక వైట్ పేపర్ అని తీసుకుని అందులో వరుసగా ఒక 8 నెంబర్స్ అయితే రాసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు నేను చెప్పే ఈ Switchwordని 8 సార్లు చెప్పుకుంటూ రాసుకుంటే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ కోరికలు తీర్చుకోవడానికి మీకున్న ఒక రోజు 24 గంటల్లో ఒక 5 నిమిషాలు మీకోసంగా మీ కోరికలు తీరడం కోసం కేటాయించి అమ్మవారిని ఒక్కసారి మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుని ఈ Switchwordని చెప్పుకోండి. ఆ Switchword ఏంటి అంటే lion magic begin now, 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 lion magic begin now. చూసారు కదండి, అది ఈ Switchword మాత్రము. ఈ Switchword నేను ఎందుకు 8 సార్లు చెప్పానంటే కొంతమంది చెప్పుకోవడం రాకపోవచ్చు కదండి, వాళ్ళ కోసంగా నేను ఇప్పుడు 8 సార్లు అయితే చెప్పాను అనమాట. మీరు ఆ సమయాల్లో అయినా నా వీడియోని పెట్టుకుని మీరు ఆ 8 నిమిషాలు అది అనుకుంటూ మీ మనసులో స్మరిస్తూ ఉండండి, లేదంటే రాసుకుంటూ అయినా ఇది వింటూ ఉండండి. చాలా త్వరగా మీ కోరికలు తీర్చడానికి ఇది చాలా అంటే చాలా మంచి మార్గం అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు. రేపు మాత్రము మీరు మిస్ చేసుకున్నారు అంటే ఇక మీకు ఎప్పటికీ ఇక వచ్చే సంవత్సరం వరకు ఆగాల్సింది కాదనమాట. ఈ 888 అనేది చాలా శక్తివంతమైన నెంబర్, మీ అందరికీ కూడా తెలుసు, ఏంజల్ నెంబర్ అనమాట అది. మీ కోరికలు త్వరగా తీరాలి అన్నా, మీకున్న సమస్యలను తొలగిపోవాలి అనుకున్నా, మీరు కోరుకున్న ఉద్యోగం మీకు త్వరగా రావాలి అనుకున్నా, లేదా త్వరగా వివాహం జరగాలి అనుకున్నా, సంతానం కలగాలి అనుకున్నా, ఆరోగ్యం కుదుట పడాలన్నా, ఇలా ఏ సమస్య అయినా కానీ, ఇల్లు కొనాలి అనుకున్నా, లేదంటే ఇల్లు అమ్మాలి అనుకున్నా, లేదా మీకు ఏదైనా జాబ్, ఇప్పుడున్న జాబు మీరు చేంజ్ చేసుకోవాలి అనుకున్నా, ప్రమోషన్స్ రావాలనుకున్నా, ఇలా ఏదైనా కానీ మీరు ఈ Switchwordని ఒక 8 సార్లు చెప్పు చూడండి. నమ్మకంతో నమ్మి చేసినట్లయితే ప్రతిదీ కూడా మీ వశమవుతుందన్నమాట. కాబట్టి అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ Switchwordని ఒక 8 సార్లు చెప్పుకుంటూ రాసుకోండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందండి. రేపు అస్సలు వదులుకోవద్దన్నమాట. ఈ శుభదినాన మీరు మీ కోరికలు తీర్చుకోవడానికి ఒక మంచి సమయం కూడా కుదిరింది కాబట్టి ఎట్టి పరిస్థితులను అసలు మిస్ చేసుకోవద్దండి. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.